ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు గంట యాభై నిమిషాల సేపు సమావేశమై ఆ తర్వాత సమావేశంలో ఏం చర్చించారు, ఫైనల్గా ఏం నిర్ణయం తీసుకున్నారు అనే విషయాలు కోసం అనే విషయాలకు సంబంధించి కన్క్లూజన్ చూసిన తర్వాత నాకు ఒకటే అర్థమైంది. మరి ఇంతలో మాత్రానికి ఇంత హైప్ దేనికి, ఇంతలో మాత్రానికి ఓ ఇంత పెద్ద కవరేజీ దేనికి, ఇంతలో మాత్రానికి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం కావడం ఎందుకు? ఎందుకంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశమై కనీసం ఒక్క అంశం మీద కూడా ఏకాభిప్రాయానికి రాలేకపోయారు. ఒక్క అంశం మీద కూడా. ఏం నిర్ణయం తీసుకున్నారట? మంత్రుల స్థాయిలో కమిటీ వేస్తారట, అధికారుల స్థాయిలో కమిటీలు వేస్తారట, ఇంకోసారి చీఫ్ సెక్రటరీ స్థాయిలో ఒకసారి సమావేశాలు జరుగుతాయట, అట్లా రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మాట్లాడుకుంటూ పోదాం అని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. దానికి ఇంత పెద్ద తతంగం ఎందుకు? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఫోన్లో మాట్లాడి, లేదంటే రెండు రాష్ట్రాల అధికారులు ఒకసారి కూర్చొని ఒక కమిటీలు వేసే విధంగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయం తీసుకుని అయిపోయేది. ఏం చర్చించారు ఇందులో? ఏం మాట్లాడారు? ఏం ప్రయోజనం? ప్రయోజనం అయితే శూన్యం. నిజం చెప్పాలంటే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వాళ్ళ విలువైన సమయాన్ని వృధా చేసుకోవడమే. అధికారుల స్థాయిలో కమిటీలు వేసి ఏం చేయాలి? ఇప్పటికి ముప్పై సార్లు సమావేశాలు జరిగాయి. ఈ పదేళ్లలో అధికారుల స్థాయి మీటింగ్స్ ముప్పై సార్లు జరిగాయి. కేంద్రం పెద్దరికంలో కూర్చొని కేంద్రం దగ్గర రెండు రాష్ట్రాల అధికారులు కూర్చొని మాట్లాడితేనే దిక్కుముక్కు లేదు. ఏపీకి ఆరు వేల కోట్లు బకాయిలు చెల్లించాలని చెప్పి కేంద్రం తెలంగాణకు ఆర్డర్స్ ఇస్తేనే ఇప్పటికీ దిక్కుముక్కు లేదు. మరి అధికారుల స్థాయిలో కూర్చొని ఏం చేయాలి? ముఖ్యమంత్రుల స్థాయిలో కూర్చొని ఏవైనా కొన్ని కామన్ అంశాల మీద ఏకాభిప్రాయం వచ్చి, అంటే కొన్ని కామన్ అంశాలు అంటే ఏకాభిప్రాయం కథ పక్కన పెట్టండి, ఏమేమి అంశాలు ఎజెండాలో ఉండాలి అనే దానికి సంబంధించి కూడా ఇద్దరు ఒక ఆమోద ముద్ర వేసుకోలేకపోయారు. ఇంకా మీరు ఫైనల్ డెసిషన్ కథ పక్కన పెట్టండి, సబ్జెక్టు ఏమేమి ఉండాలి అనేది కూడా. ఇంకా అధికారుల సమావేశం వల్ల రెగ్యులర్గా ఇంక పోయే పని. దీన్ని ఇంతలో మాత్రం ఇది హైప్ దేనికి నాకు ఒకటే అర్థమైంది, ఏమీ లేని దానికి ఇంత పెద్ద హైప్ ఇవ్వడం వెనక చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, సో ఏదో మొత్తం ఢిల్లీకి పోయారు, హైదరాబాద్ పోయారు, తెలంగాణ ముఖ్యమంత్రులతో కలిశారు, ఇంకా దాన్ని మొత్తం మీద ఆ టీడీపీ మీడియా కావాల్సినంత హైప్ ఇచ్చేస్తుంది కదా, ఏదో చేసేస్తున్నారు బాబు గారు, సంపద సృష్టి కోసం ఏవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఏపీ జనం అనుకోవాలి అని చెప్పి ఒక రకమైనటువంటి ఇది కూడా మ్యానిపులేషన్ తప్పితే, అలా జనాన్ని అట్లా ఆ విధమైన ట్రాన్స్లో ఉంచేకి ఒక రకమైనటువంటి అటువంటి ట్రాన్స్లో ఉంచి ఒక రకమైనటువంటి ప్రమోషనల్ కార్యక్రమం లాంటిది తప్పితే ఈ ఏం సాధించారు ఇద్దరు సమావేశమై? ఏకాభిప్రాయం కదా పక్కన పెట్టండి, ఏ అంశాల మీద చర్చించాలో కూడా ఏకాభిప్రాయం రాలేకపోయారు. ఏపీ అడిగిన అంశాలు తెలంగాణ ఎజెండాలు, తెలంగాణ అడిగిన అంశాలు ఏపీలో లేవు. ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్న తర్వాత కూడా కామన్ అంశాలు ఏవి, ఎజెండాలు ఏమి లేవు. ఎంతసేపు ఉన్నా మళ్ళీ అవే తొమ్మిది పది షెడ్యూల్ ఆస్తులు, ఇంకా నీళ్ళ మీద మరోసారి సమావేశం అవుతారట. మరి అదే ఓవరాల్గా ఈ ఈ సమావేశం ఉద్దేశం ఏంటి, దేనికోసం ఇదంతా? ఏదో క్యాజువల్గా కలిసారంటే ఓకే, ఇబ్బంది ఏం లేదు. మరి దీనికి మీడియా ఇచ్చినటువంటి హైప్.